రాజన్న ఆలయం విషయంలో అవన్నీ అబద్ధాలే, భక్తులు నమ్మొద్దని ఈవో. తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం వేములవాడ మహిమాన్విత క్షేత్రంలోని ఆలయంలో శ్రీ రాజరాజేశ్వర శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేతుడై రాజరాజేశ్వర లింగ రూపంలో భక్తులతో పూజలు అందుకుంటున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన ఈ ఆలయం ఈ నెల నుంచి ఈ నెల మూసివేస్తున్నారన్నట్టు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న జరుగుతుంది. దీన్ని తాజాగా ఆలయ ఈవో స్పందించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని జూన్ పదిహేను నుంచి మూసివేస్తారని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవమని ఈవో వినోద్ చెబుతున్నారు. వేములవాడ రాజన్న ఆలయం మూసివేస్తున్న మూసివేత తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయని ఖండిస్తూ భక్తులెవరూ ఈ వార్తల్ని నమ్మొద్దని, సామాజిక మాధ్యమంలో షేర్ చేయవద్దని ఆలయ ఈవో కోరుతున్నారు. వేములవాడ రాజన్న ఆలయం గురించి ఎలాంటి సమాచారం అయినా దేవాదాయ శాఖ నుంచి కానీ ఆలయ అధికారుల నుంచి వచ్చే సమాచారాన్ని భక్తులు విశ్వసించాలని, ఎవరు కూడా సోషల్ మీడియాలో అవాస్తవాన్ని నమ్మొద్దని, విశ్వసించవద్దన్నారు. ఇటీవల వేములవాడ ఆలయం మూసివేస్తు మూసివేస్తున్నారని ప్రచారం జోరుగా సాగుతుంది. చాలామంది భక్తులు ఈ ప్రచారాన్ని నమ్ముతున్నారు. ఇప్పటి వరకు అభివృద్ధి పనులను సంబంధించిన టెండర్లను ఇంకా జరగలేదు. ఈ సమాచారంతో భక్తులు స్వామివారిని పెద్ద ఎత్తున దర్శించుకుంటున్నారు. ప్రతిరోజు యాభై వేలకు పైగా స్వామివారిని దర్శించుకుంటున్నారు. Please do subscribe.